Hi hello viewers, welcome to Aakasham News. Big breaking news చూసుకుంటున్నాం. జూబ్లీహిల్స్‌లో కిలాడీ లేడీ ముందు లిఫ్ట్ అడగడం, ఆపై అసలు సినిమా. జూబ్లీహిల్స్లో ఒక కిలాడీ లేడీ ఉందంట, అందరినీ లిఫ్ట్ అడుగుతుందంట. అసలు ట్విస్ట్ అక్కడే ఉంది. అసలు ఏంటి ఈ వార్త వివరంగా చూద్దాం. వీడియోని ఎవరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. హైదరాబాద్లో కిలాడీ లేడీ లిఫ్ట్ పేరుతో వాహనాలు ఆపి వసూళ్లు, రేప్ చేసేందుకు ప్రయత్నించామంటూ డబుల్ డిమాండ్ అంట. చూడండి, ఈ లేడీయే లిఫ్ట్ అడుగుతుంది, బ్లాక్ మెయిల్ చేస్తుంది. హైదరాబాద్ లో ఖతర్నాక్ లేడీ అరెస్ట్. హైదరాబాద్ నగరంలో ఒక ఖతర్నాక్ లేడీ అరెస్ట్ అయింది. ఏంటంటే అమాయకంగా ఉన్న వాహనదారుని లిఫ్ట్ అడిగి ఎవరైతే లిఫ్ట్ ఇస్తారో బట్టలు చింపుకుని నన్ను రేప్ చేశావు, నీ పని పోలీస్ స్టేషన్లో చెప్తానని చెప్పి అక్రమంగా భయపెట్టించి డబ్బులు వసూలు చేస్తున్నట. అసలు వివరంలోకి వెళ్ళి వార్తలు ఏంటో చూద్దాం. ఇటీవలే కాలంలో రకరకాల మోసాలు వెలుగులోకి వస్తున్నాయి. ఆడ మగ తేడా లేకుండా ఈజీ మనీ కోసం మోసాలకు పాల్పడుతున్నారు. అమాయకులను టార్గెట్ చేసుకుని అందిన కాడికి దోచుకుంటున్నారు. వారి వీక్నెస్ ను పరువును ఆసరా చేసుకుని బురుడి కొట్టిస్తున్నారంట. తాజాగా హైదరాబాద్ జూబ్లీహిల్స్ లో కిలాడి లేడీని పోలీసులు అరెస్ట్ చేశారు. లిఫ్ట్ పేరుతో వాహనదారులను ఆపి ఆపై తనలో నిజస్వరూపం బయటపెడుతున్న మహిళను జైలుకు పంపించారంట. చూడండి, హైదరాబాద్ జూబ్లీహిల్స్‌లో కిలాడి లేడీని పోలీసులు అరెస్ట్ చేశారు. లిఫ్ట్ పేరుతో వాహనదారులను ఆపుతున్నంట. అనంతరం ఆపై తనలో నిజస్వరూపం బయటపడుతున్న మహిళను జైలుకు పంపించారంట. నేను అంటే అందరు మహిళలు ఇలా ఉంటారని కాదు, కొంతమంది సో కాల్ లేడీస్. ఇప్పుడు మోసం చేసేవాడు ఆడైతే ఏంటి మగ అయితే ఏంటి అని తేడా ఉంది చెప్పండి. తప్పు తప్పే. తర్వాత ఈమెను అరెస్ట్ చేశారు కదా, అసలు పోలీసులు ఒక వివరాలు తెలిపారు, ఏంటో చూద్దాం. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం జూబ్లీ హిల్స్ చెక్ పోస్ట్ నుంచి కేబీఆర్ పార్క్ దాకా లిఫ్ట్ కావాలి అంటూ కిలాడి కిలాడి లేడీ సయీదా నయ్యూమా సుల్తానా కారులో ఎక్కిందంట. ఒక లేడీ వాహనంలో ఎక్కిన తర్వాత అసలు సినిమా షురు అయింది. తనను రేప్ చేసేందుకు ట్రై చేశావంటూ కారు యాజమాన్యాన్ని బెది యజమానిని బెదిరించి డబ్బులు గుంజుతుందంట. తనను రేప్ చేశారని చెప్పి కారు యజమానిని భయపెట్టించి డబ్బులు గుంజుతుందంట. తనకు తాను బట్టలు చించుకుని నానా హంగామా చేసింది. లేడీస్ అంటుంటారు కదా, మమ్మల్ని ఏదో చిన్న చూపు చూశారు, మమ్మల్ని అసభ్య పదజాలంతో దూషించారు, మమ్మల్ని కొన్ని పదాలు చెప్పలేకపోతున్నాను, ఇలా చేస్తున్నారు కదా. ఇప్పుడు ఇలా చేసిందంట ఆవిడ, చింపుకుని హంగామా చేసిందంట. నిజంగా ఇలాంటి లేడీస్ వల్ల అసలు ఎవరికి కూడా జరగకూడదు. నిజంగా రేపు పొద్దున ఏమైనా అలాంటి ఘటనలు జరుగుతా ఎవరు నమ్మే సఖ్యంలో లేరు. ఎందుకంటే అందరూ అలా ఈ జనస్రవంతులు అందరూ ఉన్నారు. ఇప్పుడు తాను అడ్వకేట్ అని తనకు అన్ని సెక్షన్లు తెలుసు అంటూ కారు యజమాని యజమానిని పరమానందను బెదిరించిందంట. తన అడ్వకేట్ అడ్వకేట్ అనేవారు ఎవరైనా ఇలాంటి పిచ్చి పనులు చేస్తారు చెప్పండి? ఎవరైనా చేస్తారా? తనకు అన్ని సెక్షన్లు తెలుసు అంటూ కారు యజమానిని పరమానందను బెదిరించింది. నీకు అన్ని సెక్షన్లు తెలుసు కదమ్మా, నీకు అన్ని సెక్షన్లు తెలుసు కదా, ఇలాంటి పిచ్చి పనులు చేస్తే పోలీసులు నిన్ను అరెస్ట్ చేసి బొక్కలా వేసి సెక్షన్ల కింద కేసు నమోదు చేస్తారు, ఇలా చీటింగ్ కేసు పెట్టచ్చు అనే విషయం తెలీదా నీకు?
దీంతో భయపడిపోయిన బాధితుడు ఆమెకు డబ్బులు ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. చూడండి, ఎవరైతే అయ్యో పాప అని లిఫ్ట్ ఇచ్చాడో ఈవిడ చేసిన పనికి భయపడి వెంటనే పారిపోయాడంట డబ్బులు ఇచ్చి. అనంతరం జూబ్లీ హిల్స్ పోలీసు పోలీసులకు ఫిర్యాదు చేశారు. రంగంలోకి దిగిన పోలీసులు సదరు మహిళను అరెస్ట్ చేశారంట. చూడండి, పోలీసులు పరకా ప్రవేశం చేయడంతో అసలు నిజం బయటపడింది. ఏంటంటే ఆమెపై I P C three eighty nine section కింద కేసు నమోదు చేశారు. నిందితురాలపై నగర వ్యాప్తంగా పలు పోలీస్ స్టేషన్లో పదిహేడు కేసులు ఉన్నాయంట. చూడండి, పలు పోలీస్ స్టేషన్లో నగర వ్యాప్తంగా సెవెంటీన్ పోలీస్ స్టేషన్లో పదిహేడు కేసులు ఉన్నాయంట. నిందితురాలు దగ్గర వందలాది కేసులకు సంబంధించిన కేస్ స్టడీస్ వివరాలు లభించాయంట. చూడండి, మంచి మంచి కిత ఖతర్నాక్ కిలాడి లేడీ. వాటిని అడ్డు పెట్టుకుని ప్రతి కేసులో ఎలాంటి శిక్ష పడుతోందో బాధితులకు చెప్పి మరి వసూలకు పాల్పడుతున్నట్టు పోలీసులు గుర్తించారంట. చూడండి, ఇప్పటికే పలువురు అమాయకుల మీద ఈ కిలాడి లేడీ కేసులు పెట్టినట్లు దర్యాప్తులో వెల్లడైంది. ఇలాంటి వారి పట్ల అప్రమత్తంగా ఉండాలని ఏదైనా అనుమానం ఉంటే పోలీసులకు ఆశ్రయించాలని సూచిస్తున్నారు. చూడండి, సో కాల్డ్ ఈ లేడీ అంట లిఫ్ట్ అడుగుతున్నంట, తనకు తానే బట్టలు చింపించుకు బట్టలు చింపుకుని నన్ను రేప్ చేశారంట. హడావుడి చేసి నేను అడ్వకేట్ని, నాకు అన్ని సెక్షన్ తెలుసు, ఆ నీ పరువు బయట పెడతాను, డబ్బులు అయిపోతాను బెదిరించి ఇలా అందరి దగ్గర వసూలు చేస్తున్నా. అంటే ఈ వీడియో మీద పదిహేడు పదిహేడు అనేక పోలీస్ స్టేషన్ లో పదిహేడు కేసులు ఉన్నాయంటే ఎంత కిలాడి లేడో చూడండి. లిఫ్ట్ అడుగుతుంది, బ్లాక్ మెయిల్ చేస్తుంది, హైదరాబాద్ లో ఖతర్నాక్ కిలాడి లేడీ అంటే చూడండి. పాపం నిజంగా కొంతమంది మంచి వాళ్ళు ఉంటారు, అయ్యో పాపం లిఫ్ట్ ఇచ్చిన వాళ్ళు, వాళ్ళు అలాంటి వాళ్ళు ఆశ్రయం చేసుకుని వీళ్ళు దందా చేస్తున్నారు. మొత్తానికి బయటపడింది. ఇలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకుని మంచి శిక్షలు వేసి, ఇక్కడ ఆడా మగ తేడా ఎవరు లేరు, ఎవరు తప్పు చేసినా శిక్షకు అర్హుడు. All are equal before law మన రాజ్యాంగంలోనే ఉంది కదా. ఇక్కడ ఆడా మగ మగ కానీ ఒక తామతర్యం అని ఏం లేవు మనకి. ఇలాంటి పునరావృతం కాకుండా జాగ్రత్తగా ఉండండి, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా. ఎందుకంటే ఇవన్నీ ఒకప్పుడు సాగేమో, కానీ ఇప్పుడు సెక్షన్లు మొత్తం అధునాత టెక్నాలజీ అందరి దగ్గర ఉంది. కొంచెం పిచ్చి పిచ్చి వేషాలు తగ్గించుకుని మంచిగా ఉంటే అందరికీ బాగుంటుంది. మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నానండి Aakasham news. This is Dilip signing.